రుద్ర ఇదే మన అయ్యారు ఇల్లు దిగు ఎవరు కిట్టయ్యా మనకిట్టయ్యా మన మనకి కాదమ్మా ఇలాగే తమ్ముడు అమ్మ ఎవరిని చూసిన కిట్టయ్యా కిట్టయ్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది మన కిట్టయ్య వస్తాడు ఖచ్చితంగా వస్తాడు వస్తాడమ్మా రేపు వస్తాడు పదమ్మా అన్న వచ్చేంత వరకు నీతోనే ఉన్నాయి అలాగేనా బొగ్గులు బట్టికి తీసుకెళ్ళాలి జాగ్రత్త పదా భూమారావు కొడుకు నరసయం చేసుకోవడం ధనలక్ష్మికి అస్సలు ఇష్టం లేదు అదృష్టం కొద్దీ నువ్వు భూమారావు అని లేపేశావు దాంతో పెళ్ళాగిపోయింది ధనలక్ష్మి చాలా సంతోషంగా ఉంది ఏంట్రా ఎలా నవ్వుతుందో చూడు ఇలా రోడ్డు కడ్డంగా నడిస్తే ఎదురుగా వచ్చేప్పుడు ఎలా వెళ్తా చెప్పు నీకు అసలు బండి తోడటం వచ్చా సరే సరే వదిలే ధనలక్ష్మి ఇతను ఎవరో తెలుసా తెలీదే తెలీదా ఇతనే నీ పెళ్ళాపిన దేవుడు ధనలక్ష్మి వట్టి దండాలేనా మరి ఇంకేం కావాలి ఎందుకు ఏం లేదా ఇస్తే పోయే సరే సాయంత్రం వస్తాం నాటుకోండి కోసి పులిసెట్టే సరే సరే రండి సరే ఎక్కువ ఈ రోజు పట్టుపడదా మర్చిపోక ధనలక్ష్మి ఆ రెండే విడదా నా కొంచెం ఒక్క గుద్దు కొద్దు నువ్వు తిన్నా ఏళ్ళ తర్వాత మీ ఇంటికి వచ్చావు కొంచెం ఓర్చుకో ఆ తర్వాత నేను తీసుకువెళ్ళి మీ అమ్మ దగ్గర వదిలేస్తాను సరేనా నా బంగారం ఏ దీన్ని పట్టుకో ఇవ్వులక్ష్మి ఏంటది బాడపప్పు ఎందుకు మేక పెళ్ళ నేనింది అందుకే మేక అప్పుడప్పుడు పిల్లల్ని ఏం ఉంటది కానీ అప్పుడు ఉంది ఇప్పుడు ఎందుకు ఇత్తనవ్ ఇది స్పెషల్ కిట్టయ్య ఊరెదిరి వెళ్ళినప్పుడు ఏనింది కదా అలాగే ఇది కూడా తెల్లగా ఉంది దీని పేరు కూడా కిట్టయ్యే ఓహో దీని పేరు కిట్టయ్య తనక్కూడా ఇవ్వు నీ కావాలా చిపోరా ఇది అవును కిట్టయ్య ఇప్పుడు ఊళ్ళో లేడు కదా గొడపప్ప ఎందుకు ఇత్తనో ఏ ఎక్కడున్నా కిట్టయ్య తిరిగి మా నూరుకొస్తాడు నేను ముచ్చాలమ్మని వేడుకున్నాను ముచ్చాలమ్మ ఏం చెప్పింది కిట్టయ్య వచ్చేతడని చెప్పిందా తప్పకుండా వస్తాడు అవును కిట్టయ్య కిట్టయ్య అని తిరుగుతున్నావే వస్తే పెళ్లి చేసుకుంటావా అవును కిట్టయ్య వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి పెళ్లి చేసుకుంటాను తను ఒప్పుకుంటే పిల్లల్ని కూడా కంటాను మా నాన్నతో చెప్పి వచ్చే ముహూర్తానికి లగ్గాలు పెట్టమంటాను అర్థమైందా జన్మ భూమి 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 నా జన్మ భూమి ఎంతో దేశము డే సంపూర్ణ భూమి నేను ఎవరిలాగైనా మిమిక్రీ చేస్తాను ఏ సూర్యుడి చైనా ఈ విషయం గనక ఆయనకి తెలిస్తే ఏమవుతుందో తెలుసురా ఆడపిల్లలతో ఆడుకుంటా ఉండరా సరదారి పిల్లలు అవుతున్నాడు తెలుసు కదా మహసాన జాతరకి చాలా పనులు ఉన్నాయి అలాగే ఎంతో పనులు చూడండిరా స్మశానానికి కేశవ రాయుడు వస్తాడన్న విషయం తెలియగానే నాలో ఉన్న పగా ప్రతీకారాలకి అర్జం పోసినట్లయింది అయ్యా రెండయ్యా ఊళ్ళోకి వచ్చేసాడు శ్మశాన జాతర కొట్టేయాలి అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చెయ్యాలి అయ్యా రెండయ్యా హ్యాండ్ తీయండి మీ భద్రత కోసం ఇద్దరు ని తోడుగా పంపిస్తాను ఏ కాన్స్టేబుల్స్ అరండి ఇంతమంది నాతో ఉండగా నాకెందుకు భద్రత రూల్స్ సార్ పెరవలో బయటకు వచ్చినప్పుడు మీతో పాటు పోలీసులు ఉండాలి మఫ్టీలో పంపించండి మఫ్టీ డ్రెస్సులు ఉన్నాయిగా బండ్లో ఉన్నాయి సార్ వెళ్ళి మార్చుకున్న సార్ ఏమంత తొందర లేదు మేము ముందు వెళ్తాం మీరు రండి అన్నా ఆ భూమారావులు వేపేసిన తమిళనాడు వాడు ఎక్కడ అన్న తప్పుకోండి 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 ఇతనే పేరేంటి రుద్ర నిన్ను చూస్తుంటే నా చిన్నప్పుడు నన్ను చూసుకున్నట్టుగానే ఉంది నా బిడ్డ కిట్టయ్యి కూడా ఇప్పుడు ఇలాగే ఉంటాడు కదా ఏమైనా నా శత్రువుని వాడి చోటుకు వెళ్ళి లేపేశావు కదా ఆ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను ఎక్కువ అయ్యా మీరెప్పుడు బయటకు వస్తారా అని నర్సయ్య ఎదురు చూస్తున్నాడయ్యా తమిళనాడు పోలీసులు ఏదో పథకం ప్రకారమే కాపులాగా వస్తున్నారు మీ ప్రాణానికి ఆపదుందయ్యా కొంచెం జాగ్రత్తగా ఉండండి నేనెవరో తెలుసు కదా చూసుకో చివరి నవ్వు అదే శ్మశాన జాతరలోనే వాడికి సమాధి కట్టాలని నిర్ణయించుకున్నాను ఎలా సార్ చెప్పిందంతా గుర్తుందిగా సార్ జాగ్రత్త ఎవరికి అనుమానం రాకుండా చూసుకోండి ఓకే సార్ వెళ్ళండి కేశవరాయని చంపింది ఎవరు పోలీసులా నరసయ్య లేదంటే రుద్ర చెప్పండి ఇలా చూడండి నోరు తెలిసి మీరు నిజం చెప్తేనే నేను మీ ఊరు ప్రజలకి మంచి చేయగలుగుతాను కేశవరాయని చంపింది ఎవరు ఇది నాకు మాత్రమే తెలిసిన నిజమయ్యా ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు కేశవరాయుడయ్యా వీరయ్య ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు వీరయ్య అంటే కేశవరాయుడయ్యకు ప్రాణం వీరయ్య ఏ తప్పు చేసినా అతన్ని మార్చడానికే మా అయ్య ప్రయత్నించేవారు నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు మనకంతా దేవుడే కదా ఎర్రి నాయలు పోతాడేమో చూడు మీరు ఎందుకు వచ్చారు రాత్రి దొంగతనానికి పోయినప్పుడు కొడి కంట్లో దోమ కుట్టింది

చాలా చాలండి పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు అందుకని రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది ఇది వేసుకునే అర్హత అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది వేసుకోండి అయ్యో నాకొద్దండి మా ఆయన చూస్తే తిడతారు మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని లోజాగలున్నాయో లెక్క సరే ఉంది ఇదివరకే మీ దగ్గర ఉందని చెప్పండి ఇదిగోండి తీసుకోండి అదే సిగ్గెందుకండి ఎవరికి చెప్పరు కర్రీటండి ఎవ్వరికి చెప్పను చూరయ్యా ఎలాంటి పిల్లనైనా ఇంటే లైన్ లో అవును ఆడికి నచ్చిందో వదిలే సమస్య లేదురా తెలిసింది కదరా ఏ లేదురాదరాట్రా ఏంటయ్యా నోడా కూర్చొని సానంగా భజన చేసుకుంటున్నావా నీ ఇంట్లో నీ ప్రాణంలో అంతే తమ్ముడు ఏమంటున్నా అదేం లేదు పూజారే స్వామికి పొంగల్ నైవేద్య పెట్టా తింటారా నువ్వు మాకు పొంగల్ పొంగలేడుతున్నావు అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగల్ ఉంటాడా రేయ్ కుషుదా నీ ఏం కాదురా ఈ తుమ్మ చెట్లన్నీ చెవి పెట్టాడకి రా నీ పెళ్ళం గురించి వేరే గురించి కథలు కథలుగా చెబుతాయి ఏంట్రా మీరు అనేది నా పెళ్ళం వాళ్ళంటే మనిషి కాదురా నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు తన గురించి ఎలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారు రాయుడికి వెళ్ళి చెప్తాను పూజారే నీకు నీ పెళ్ళం మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది ఏంటె సరే వాడేదో బాడీ కనిచ్చాడు అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా ఏంటే నా పెళ్ళం అమాయకురాలు కేశవరాయుడు అవునులే అమాయకురాలు కాబట్టి ఎవరేవి ఇచ్చినా తీసుకుని వేసేసుకుంటుంది కేశవరాయి నువ్వు కూడా నా పిల్లం గురించి తప్పుగా అనుకుంటున్నావా సరే సరే నీ పెళ్ళని నీ అదుపులో ఉంచుకో అంతా అదే సర్దుకుంటుంది గట్టిగా పెట్టినట్టుండవు ఏంటయ్యా పూజారి వచ్చి ఏంటూ అంత మంచి విషయంలో కానీ మీరు చెప్పండి అయ్యా ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు ఈ పిల్ల తప్పితే ఇంకో దొరకదు మీరు హామీ ఇస్తేనే పిల్లనిస్తానని కరాకండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి వీరయ్య మనం చేసే వృత్తి ఎలాంటి వృత్తో నీకు బాగా తెలుసు ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది అలాంటప్పుడు మన వాళ్ళే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం అయ్యా నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటదిగా నడుచుకుంటానని నోరు తెరిచి ఐకి చెప్పరా కేశవరాయుడు ఇక నుంచి అమ్మాయిల విషయంలో నీలాగే నడుచుకుంటాను రేపే నిశ్చితార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపడు మాట్లాడుతున్నాడు